పులిచింతల ప్రాజెక్టు కట్టినాక మా కట్టాలన్నీ కట్టాలేనండి. అంతకుముందు బ్రహ్మాండం జరిగింది. ఏ కూలికి పోయినా ఏ
వెల్లటూరు పులిచింతల బ్యాక్ వాటర్ వల్ల మునిగిపోయినటువంటి వెల్లటూరు గ్రామస్తులతో ఉన్నాం.
శ్రీరామ్ కాడ ఉన్నారు లేదా మీరు ఇంట్లో అనలేదు.
ఇప్పుడు ఊరైతే పూర్తిగా మనకి తేలి కనిపిస్తుంది. సుమారు 1500 ఇల్లు ఉన్నటువంటి ఈ గ్రామం పూర్తి స్థాయిలో మునిగిపోవడం, వీళ్ళకైతే సరైన న్యాయం అయితే ఇంతవరకు జరగలేదంట.
ఏది మా నరసయ్య గారి పండ్లాలయా?
పులిచింతల ప్రాజెక్టు కంటే సుమారు రన్నింగ్లోకి వచ్చి 10-12 సంవత్సరాల మధ్య అవుతుంది.
ఆ పండ్లాలయం తీయాలని
అయినా కూడా వీళ్ళకి ఇంతవరకు న్యాయం జరగలేదు.
కాకుండా ఆకలి వెంకటేష్ బాబు చెప్పు లావుడాల పోతారు కలిపి ఆడప్ప చెప్పిన చేయడం మన ఇంటికాడ చెప్పి నేనేనంట.
వీళ్ళు ఎక్కడో మేలచెరువుకి అంటే సొంత ఊరికి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటున్నారు. కానీ పక్కనే స్థలాలు ఉన్న ప్రభుత్వం ఎందుకు వీళ్ళకి పక్కన స్థలాలు కేటాయించలేదు?
ఆ పక్క స్థలాలు ఇట్లా
పక్కన స్థలాలు కేటాయించలేదు. ఇప్పుడు కూడా వీళ్ళు కోరుకునేది ఏంటంటే సొంత ఊరికి దగ్గరలో ఉండాలని, ఉన్న ఇల్లు పోయినప్పుడు కూడా కోరుకోవాలని చెప్పి కోరుకుంటున్నారు.
ఇప్పుడే ఎలా మన పాతలటూరు వచ్చినాం. వస్తే
ఇల్లు ఎవరిదండి?
ఇది గీత శివారెడ్డి గారిదని, నాగిరెడ్డి గారికి శివారెడ్డి గారు అని పెద్ద ఉన్నత కుటుంబం. వాళ్ళకి దగ్గర దగ్గర 30 నుంచి 40 ఎకరాల పొలం ఆస్తి కాలం ఉంది. అలాంటి వాళ్ళ భూములు కూడా పోయి రైతులందరి పేర్లకు మాకు చాలా ఇబ్బంది అయింది. ఊరికొక లైను, ఊరికొక లైను.
ఊరికొకళ్ళు అయ్యారు. పులిచింతల ఏం సాయం ఏం అందలేదా? పులిచింతల ప్రాజెక్టు సాయం
సాయం అందింది కానీ అంది అందని సాయం అండి.
ఇప్పుడు దేనికి సరిపోవట్లే అది.
ఏది ఏది ఎటు పూర్తి స్థాయిలో అందల.
పూర్తి స్థాయిలో అందలేదా? ఎందుకు అంటే మీకు ఎన్ని ఎకరాల పొలం పోతే అన్ని ఎకరాలకి ఇంత డబ్బులని ఇవ్వలేదా?
అయ్యాల పొలం ఇచ్చింది ఎంత మంచి పంటలు ఉండి బోర్లు ఉన్న పొలానికి 1,30,000 ఇచ్చారు. మామూలుగా శలకాలకు నేలకు అనేది 1,00,000 రూపాయలు ఇచ్చారు. ఈ బీళ్ళకి అయితే 60,000 ఇచ్చారు. కొంతమందికి రాని కూడా రాలేక పెండింగులుండి
అదే ఇంకా అంటే ఇళ్ళకి ఏమి ఇవ్వలేదా
ఇళ్ళకి న్యాయం జరగలేదండి.
ఇంతవరకు? ఇళ్ళకి డబ్బు
ఇంటింటికి కూడా ఎంత 2 లక్షలు 1.5 లక్షలు ఇచ్చారండి. మా ఇళ్ళకి 60,000 70,000 కొనుక్కోవడానికి స్థలానికి రాలి.
స్థలానికి కూడా రాలా కొనుక్కోవడానికి?
అక్కడ ఇచ్చారు 2 కుంటలు చోటు అని ఇచ్చారు. మట్టి పోసుకోవడం సరిపోయింది. పెద్ద గొయ్యలు గొయ్యలు ఉంటే ఆ మట్టి పోసుకున్నా ఈ డబ్బులు సరిపోయింది.
మంచి స్థలం ఇవ్వలేదు, మంచి స్థలం ఏమి ఇవ్వలేదు.
బేస్ మట్టాలు చాలా మంచి స్థలం ఏమన్నా నీళ్ళు పాళ్ళు ఎన్నిసార్లు బోర్లు వేసుకున్నా ఇంటికి 2-3 బోర్లు వేసిన తాగడానికి నీళ్ళు రావట్లేదు.
మరొకసారి గవర్నమెంట్ ఫోర్స్ చేసి ఈ సరౌండింగ్లో ఏమైనా ఇప్పించే ప్రయత్నం ఏం చేయలేదా మీ తరపు నుంచి?
మా తరపు నుంచి పోరాడినా కూడా గవర్నమెంట్ మారింది, అంతలోనే ఇది అయిపోయింది.
సరే, ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం వచ్చింది, తర్వాత మీరు దరఖాస్తులు పెట్టుకుని మాకు దగ్గరలో మా ఊరు దగ్గరలోనే ఇవ్వండి, మేము ఇక్కడ ఉన్నామని చెప్పేసి అర్జీలు పెట్టుకుని
మా కాడ పెద్ద మనుషులు
అట్లాంటివి ఏం జరగలేదు. సొంతం ఆడ ఉండలేక సొంతం ఊరు బయట సుబాబుల కాడని అక్కడ అడ్డోడి కాడ కొనుక్కొని తలా కుంట కొనుక్కొని ఆడ ఒక 100-150 కుటుంబాలు ఇక్కడ ఇల్లు వేసుకున్నాం. అక్కడ మళ్ళీ కంటాయి కుంట కాడని ఆడ ఒక 50 కుటుంబాలు ఆడ ఉంటున్నాయి.
ఎందుకు మీకు స్థలం చాలా ఉంది కదా, పవర్ ప్లాంట్ ఏదో ఉంది ఎదర, అక్కడ కూడా స్థలం చాలా ఉంది కదా, ఫ్యూచర్లో పవర్ ప్లాంట్ బాగా డెవలప్ అయితే ఇంకా రేటు పెరిగే అవకాశం ఉంది, ఇక్కడే ఎందుకు కట్టుకోవడానికి ప్రయత్నం చేయట్లేదు?
ఇక్కడ చేయటానికి డబ్బులు లేకండి, కొనుక్కోవడానికి సమస్య లేక ఇక్కడ ఏం లేదు స్థలాలు.
మనీ డబ్బులు లేక. ఇక్కడ మీకు స్థలాలు ఏమి లేవు, ఇక్కడ ఏం లేవు.
ఉన్న స్థలం అంతా వేరే వాళ్ళ ఆధీనంలో ఉంది.
ఏరే వాళ్ళ భూమి ఉండే, కొంచెం పొలాలు ఉన్నాయి, పొలాల వాళ్ళ కాడ కొనుక్కున్నాం రైతుల కాడ.
పెద్ద పెద్ద బడా బాబులు
మిగిలిన మునకలో భాగంగా మిగిలిన భూమిలో రైతుల కాడ కొనుక్కున్నాం.
రైతులు ఇక్కడ. ఓకే, చాలా బాగుందండి ఊరైతే. గవర్నమెంట్ పూర్తిగా ఆదుకుంటా అని చెప్పింది కానీ ఇక్కడ ఆదుకోవాలి.
ఇంకా ఇలా
తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఏమి మీరు ప్రయత్నం చేయలేదా?
తెలంగాణ ప్రభుత్వం వచ్చినా కూడా ఇంకా అసలు పులిచింతల గురించి మాట్లాడిన వాళ్ళు లేరండి, లేరు.
పులిచింతల గురించి మాట్లాడిన వాళ్ళే లేరు.
మాకు ప్యాకేజీ రావాల్సి ప్యాక్ వచ్చింది, ప్యాకేజీ రావాల్సి రాలా. నాకు వచ్చేసి బీకాడి మన సాకులలో మేము, నాకు వచ్చేసి పొలం ఏమీ లేదు. నాకు 1,30,000 రావాల్సి ప్యాకేజీ 90,000 వచ్చింది.
ఏంటి దీంట్లో కూడా క్యాడర్లు ఉన్నాయా?
క్యాటర్లు ఉన్నాయంట, ఏ కింద బి కింద అని క్యాటర్లు అని
ఏంటి ఏ బి కింద క్యాడర్లు ఉన్నాయి.
ఆడ చేస్తే అట్లా చాలా మంది రాలేదు. వీళ్ళు 18 సంవత్సరాలు వెళ్ళిన వాళ్ళు కూడా పిల్లగాళ్ళకి ప్యాట్ రాక అల్లాడతారు. నాకు తెలియదు ఏం పని లేక
మీరందరూ కూడా వెల్లటూరు వాళ్ళేనా?
అంతే. వెళ్తూరు బతుకు తిరిగిపోతున్నాం.
మొత్తం వెల్లటూరు.
వెల్లటూరే మొత్తం దగ్గరే. అక్కడి నుంచి మేలచెట్టు నుంచి 300-400 కుటుంబం ఇక్కడికి రావాల్సింది బతుకు తెరువు.
పోవటానికి పోయినా కానీ మనకి ఆదాయం ఒక రూపాయి కూలి మందం రావాలంటే పాత వెల్లటూరే.
పోయినా కానీ మాకు ఆడ లేదు.
30 కిలోమీటర్ల నుంచి రావాలంటే మా ప్రాణాలు గుప్పిట్లో పట్టుకొని రావాల్సి వస్తుంది.
హలో అయింది.
ఎక్కడ ఏం జరిగిందో తెలియదు.
మరి ఇప్పుడు కూడా ప్రయత్నం చేయట్లేదా మీరు ప్రభుత్వంతో ఇక్కడ ఏమైనా సాధించుకునే ప్రయత్నం?
ఇక్కడ ఎప్పుడు నడుస్తున్నారు ఏం
ప్రభుత్వం అంటే ఇంత ముందు అంతా ప్రయత్నించి సాధించారండి. ఇంక ఇప్పుడు
అప్పుడు ఈ ఊరు పోయినప్పుడు ఇక్కడ ఇల్లులు ఇప్పించినట్టయితే బాగుండు. తీసుకుపోయి చాలా దూరం ఇచ్చారు. ఆ నుంచి రావాలంటే ఇబ్బందిగా ఉంది. అక్కడ జనం మొత్తం బతకాలన్నా కానీ ఇక్కడికి రావాల్సిందే.
రోజు బైక్ పెట్రోల్ 400 రాని పోను 400 ఇప్పుడు లాంగ్ కాకుండా ఇక్కడ దగ్గర పట్టలేదు అంటే అందరూ ఇప్పుడు అంత 2000 మంది 3000 మంది కూడా ఇక్కడికి వచ్చి బతకాల్సి వస్తుంది.
ఇటు పెట్టండి నీ చేత.
బతకాల్సి వస్తుంది.
ప్రభుత్వానికి డిమాండ్ ఏముంది అండి, ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పులిచింతల గ్రామం ఓకే అయిపోయింది.
ప్రభుత్వానికి ఏంటి
ఆ ప్రభుత్వంలోనే డ్యాము ఓపెన్ చేయడం జరిగింది. మధ్యలో మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. దీనివల్ల మరి మన వాళ్ళు ప్రయత్నించారు, ప్రయత్నించారు, ఇంతవరకు మనకు తెలియదు.
తెలంగాణ కావాలా
మనకి ఎప్పుడు డైలీ కూలికి వచ్చాం కాబట్టి ఇప్పుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాల్సింది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వంలో కనుక పులిచింతల ప్రాజెక్ట్ కింద మేము ముప్పు గ్రామాలు అందరం వెళ్ళిపోయినాం కాబట్టి, అదేవిధంగా కొంచెం మా మీద ఒక దృష్టి పెట్టి కొద్దిగా ఆదుకుంటే ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం.
చాలా రుణపడి ఉంటాం.
అదండి.
ఇదండి పులిచింతల.
ఏదైనా కొద్ది గొప్ప మాకు గవర్నమెంట్ స్థలాలు ఉంటే ఏమన్నా పక్కన
వీళ్ళు కోరుకునేది ఏమి లేదండి, సొంత ఊరికి దగ్గరలో మరలా కొత్త స్థలాలు ఇస్తే ఇక్కడే ఇల్లు కట్టుకొని ఇక్కడే జీవనోపాధి కలిగిస్తాం, జీవనోపాధి ఉంటుంది అంటున్నారు. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళకి జీవనోపాధి కలిగించడం అనే పేరుతో ఎక్కడో దూరంగా ఇస్తే వాళ్ళ జీవితం మీద దెబ్బ కొట్టినట్టు, పొట్ట మీద దెబ్బ కొట్టినట్టుగా ఉంది.
ఇస్తామని మునుపు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తానని చెప్పారు.
ప్రతి రూపాయి కూడా
ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇక్కడ ఇస్తామని చెప్పారు, రోడ్లు పోతామని చెప్పారు. ఇంతవరకు గాల ఇప్పుడు వచ్చే కొత్త ప్రభుత్వంలో మరి వాళ్ళు ఏమైనా చేయగలుగుతుంటే
చాలా
పిల్లగాళ్ళకి రావాల్సిన ప్యాడ్లు 60 ఏళ్ళ ముసలి కూడా రాలేదండి. ప్యాడ్లు కొంతమందికి రావాల్సిన ప్యాడ్లు కూడా అయిపోయినాయి.
టీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్నారు కానీ మాకు అయ్యేం రాలా.
ఇదండి ఇక్కడ మనకి ఏదైనా సరే ప్రభుత్వం స్పందించి
టీఆర్ఎస్ గవర్నమెంట్ ద్వారాగా మాకు ఇంతవరకు టీఆర్ఎస్ ప్రభుత్వంలో అందలా.
వీళ్ళకి ప్రభుత్వం ద్వారా ఏదైనా సరే తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి, ఏదైతే గవర్నమెంట్ కాంగ్రెస్ అనే కాదు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం స్పందించి సొంతూరికి దగ్గరలో వాళ్ళకి కొన్ని ఇళ్లకు సంబంధించినటువంటి ప్లాట్లను కేటాయిస్తే వాళ్ళు తక్షణమే ఇక్కడే నివాస ఆరోగ్యం ఆర్జన చేసుకుంటారని, అలాగే వీళ్ళు కడుపు మీద ఏదైతే జీవనోపాధి పేరుతో దూరంగా ఇస్తారో కానీ అక్కడ వాళ్ళు ఇచ్చిన డబ్బుల కన్నా కూడా కడుపు పట్టుకొని మళ్ళీ 30 కిలోమీటర్ల దూరం వచ్చి ఇక్కడ బతుకు తెరువును ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి.
2000 కూడా ఇక్కడే బతుకుతారు అంతే.
అలాంటి పరిస్థితి నుండి వీళ్ళు దూరంగా ఉండాలి అంటే మళ్ళీ తిరిగి వీళ్ళకి సొంత గ్రామమైనటువంటి దగ్గరలో ఏదైతే ముంపు కానటువంటి గ్రామం, ఫారెస్ట్ గ్రామం ఉంద, ఫారెస్ట్ ల్యాండ్ అయితే ఉందంట ముంపు కానిది.
ఉంది ఫారెస్ట్ భూమి అంటే చాలా ఉన్నాయి గవర్నమెంట్
ఆ ల్యాండ్ లో వీళ్ళకి ప్లాట్లు ఇస్తే వీళ్ళు ఇల్లు కట్టుకొని మళ్ళీ ఇక్కడే వీళ్ళకి జీవనోపాధి కల్పించినట్లు అవుతుంది అంటున్నారు. కొత్తగా అప్పులు చేసి అప్పులు పాలైపోయి
అప్పులే.
అప్పుల పాలే.
జీవితాన్ని తాకట్టు పెట్టుకునేటటువంటి పరిస్థితి ఏర్పడి పిల్లలకి సరైన
అక్కడ ఇల్లు
ఇల్లు కూడా కుదవ పెట్టుకున్నాం, బ్యాంకులో
భవిష్యత్తు కల్పించలేకపోతున్నాం అంటున్నారు.
ఇల్లు ఇప్పుడు ఇల్లు కూడా అక్కడ కుదవబెట్టి అయిపోయింది.
పెట్టుకున్నాం, కుదవ పెట్టుకున్నాం.
నేల
నేలచేరులో ఉన్న ఇల్లు మొత్తం ప్రతి ఒక్క ఇల్లు
నేలచేరులో ఎల్లక ఇల్లు
ఇల్లు మొత్తం
లోన్లో ఉంది.
ఒక్కొక్కటి బ్యాంకులో పెట్టుకుని డబ్బులు తెచ్చుకుంటున్నాం.
లోన్లో ఒక్కొక్కడికి 5 లక్షలు 6 లక్షలు లోన్లు.
ప్యాకేజీ రావాల్సిన వాళ్ళు ఇంకా ప్యాకేజీ రాలా
మళ్ళీ గవర్నమెంట్ దగ్గర అందులో ప్రైవేట్ వాడు ఇస్తుండు, ప్రైవేట్ వాడు ఇచ్చి తీసుకుంటున్నారు.
ప్రైవేట్ వాళ్ళు ఇస్తున్నారు.
గవర్నమెంట్ వాడు ఇంతవరకు ఇంటికి ఒక 10 లక్షలు ఇస్తాం, 5 లక్షలు ఇస్తాం, గవర్నమెంట్ లోన్ లేదు.
ఇటు పెట్టండి, ఇటు పెట్టండి. ఇప్పుడు బ్యాంకుల దగ్గరికి పోయినా ఇప్పుడు లోన్ తీసుకొచ్చుకుందాం అంటే ఏమంటారు అంటే మీ R&R సెంటర్కి మేము ఏమమ్మా లోన్లు ఏమని బ్యాంక్ వాళ్ళు అంటారు.
ఇవ్వను
అదే ప్రైవేట్ సంస్థ మామూలు బడా బాబులు ఉంటారుగా, వాళ్ళు ఏం చేస్తారంటే మన చోటు కానీ ఇల్లు కానీ చూపించి తనఖా రిజిస్టర్ చేయించుకొని అది ఒక 10 లక్షలు అయిన ఇల్లుని 5 లక్షలు వేయటం, అట్లా వడ్డీ 2 రూపాయలు 2 రూపాయలు వడ్డీ, రూపాయన్నర వడ్డీ, 6 నెలలకు ఒకసారి తిరగ రాయటం, కట్టలేకపోతే అట్లా చేస్తారండి.
వాడు 2 రూపాయలు అలా చేస్తారు. ఇప్పుడు చాలా వరకు పోయింది అది, చాలా వరకు పెట్టారు ఇల్లు పోవటం.
ఇంకొకటి ఏంటంటే అట్లా పోయి కనుక 5 లక్షలు తీసుకుంటే 5 లక్షలు 10 లక్షలు అయ్యి మనం కట్టలేక ఇల్లు వాళ్ళకే జమ చేయాల్సి వస్తుంది. బ్యాంకు వాళ్ళకి దయచేసి ఏంటంటే బ్యాంకు వాళ్ళు కొంచెం మా మీద దయవించి లోన్ ఇప్పించినా కొంతలో కొంత మేరకు నయం చాలా మంచిదని నేను కోరుకుంటున్నాను.
గవర్నమెంట్.
ఇదండి తెలంగాణ,
గవర్నమెంట్ ప్రైవేట్ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఇస్తే మాకు మంచిది, గవర్నమెంట్ ద్వారాగా.
ఇదండి కృష్ణానదిలో ముంపు గ్రామాల పరిస్థితి అంటే రెండింటికి చెడ్డ రేవడిలా పరిస్థితి తయారైంది. వీళ్ళు ఉన్న భూములు గవర్నమెంట్కి దానం చేశారు, ఉన్న భూములన్నీ ప్రభుత్వానికి ఇచ్చారు.
అసలు అక్కడ చాలా మంది ఉంటారు.
వీళ్ళకి ఏదైనా ప్రభుత్వం ఇచ్చిందంటే ఇచ్చినట్టే ఇచ్చి పొట్ట కొట్టినట్టుగా ఉంది ప్రభుత్వం. ఎక్కడ కూడా రెండింటికి చెడ్డ రేవడి అంటే వీళ్ళని చూస్తే తెలుస్తుంది.
ఫస్ట్.